Audio Jungle. Audio Jungle.
అన్నా కాడు లేరే ఆబా.
కల్పించిన ఆయురారోగ్య ఐశ్వర్యాది అభివృద్ధి శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో ఆధ్యాత్మికాల దీపారాధనం కరిష్యే.
మహేష్ అన్నాను ఆడికి పొమ్మను, ఆ అన్న వెనక ఈడ ఉన్నాడు.
నువ్వు ఆడిపోతే నువ్వు పడతావు, కొంచెం ముందర పా. ఆడ ఆడ సర్దికో. ఇంకా కొంచెం ముందర పా. అట్లా వచ్చాయి.
సాయినామ్యాः సర్వే కుటుంబానాం
దడ.
అందరికీ ఇస్లామీ అభివాదం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. దీని అర్థం సృష్టికర్త విశ్వప్రభైన అల్లాహ్ తరపు నుండి మీ అందరిపై శాంతి, శుభాలు, కరుణానుగ్రహాలు వర్షించుగాక. మన దేశం ప్రపంచ దేశాలలోనే విశిష్టమైన దేశం. సారే జహాన్ సే అచ్చా హిందుస్థాన్ హమారా. ఎందుకంటే మన దేశం విభిన్న మతాలకు, విభిన్న సంస్కృతులకు, విభిన్న భాషలకు నిలయం. ఈ సత్యాన్ని ఎవరు కాదనలేరు. అలాగే భాషలు వేరైనా, మతాలు వేరైనా, సంస్కృతులు వేరైనా మనమందరము కలిసిమెలిసి జీవిస్తున్నాం, కలిసిమెలిసి జీవిస్తున్నాం. మన మధ్యన ప్రేమైక సంబంధాలు ఉన్నాయి, ఆత్మీయ సంబంధాలు ఉన్నాయి, సోదర సత్సంబంధాలు ఉన్నాయి. ఈ సోదర సత్సంబంధాలు ఎందుకున్నాయంటే మనమందరం ఆస్తికులం, ఆస్తికులం, దైవాన్ని నమ్ముతున్నాం. దేవుని పట్ల మనకు దృఢమైన నమ్మకం ఉంది. ఆ దేవుడు మనల్ని చూస్తున్నాడు, మనల్ని గమనిస్తున్నాడు, మన మాటల్ని వింటున్నాడు, ఒక్కొక్క కదలికను ఆయన గమనిస్తున్న నమ్మకంతో మనం జీవిస్తున్నాము. ఆ దేవుడే మనందరికీ కలిసిమెలిసి జీవించాలని, పెద్దలను గౌరవించాలని, పిల్లల్ని ప్రేమించాలని, స్త్రీమూర్తిని ఆదరించాలని ఆదేశించాడు. ఏ మతమైనా, ఏ మత గ్రంథమైనా చెప్పే సత్యం ఇదే. వసుధైవ కుటుంబం అంటారు. మానవులందరూ ఇప్పుడు భూమిపై నివసించుతున్న మానవులందరూ ఒకే దేవుని దాసులు, ఒకే తల్లిదండ్రుల బిడ్డలు. ఆ విషయమే దివ్య ఖురాన్లో స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇన్నా ఖలకనాకుం మిన్ దకరిన్ వ ఉన్సా, ఓ మానవులారా, మేము మిమ్మల్ని అందరినీ మేమే పుట్టించాము. మీ మధ్యన తెగలు వేరు కావచ్చు, జాతులు వేరు కావచ్చు, భాషలు వేరు కావచ్చు, కానీ మీరందరూ ఒకే దేవుని దాసులు, ఒకే తల్లిదండ్రుల బిడ్డలు. అయితే ఎవరైతే మీలో భయభక్తి కలిగి కలిగి పరిశుద్ధమైన జీవితం గడుపుతారో, పరిశుద్ధమైన జీవితం గడుపుతారో, ఇన్న అక్రమకుం ఇందల్లాహ్ అత్కాకుం, వారే గౌరవనీయులు, ప్రశంసనీయులు, వారే ఆదరణీయులు. కనుక మనమందరము మనమందరం మన మన విశ్వాసాలను ఆచరిస్తూ పర పర పరమతస్తుల విశ్వాసాలను కూడా గౌరవించాలి, వారి నమ్మకాలను కూడా గౌరవించాలి, పరస్పర అవగాహన చేసుకోవడానికి ప్రయత్నించాలి. జాతీయ సమైక్యత చాలా అవసరం. కలిసి ఉంటే కలదు సుఖం అన్నారు మన పెద్దలందరూ.
కలిసి ఉంటే కలదు సుఖం. కనుక ఎవరైతే మన మధ్యన తమ స్వార్థం కోసం, స్వీయ ప్రయోజనాల కోసం మన మధ్యన ఎవరైతే చిచ్చు పెడుతున్నారో, మన మధ్యనున్న స్నేహ సంబంధాలను, సోదర సంబంధాలను ఎవరైతే ఏమంటారు దెబ్బతీస్తున్నారో అలాంటి చీడ పురుగులు మనం గుర్తించాలి. గుర్తించి కలిసిమెలిసి జీవించినప్పుడే మన ఈ దేశం శాంతికి నిలయంగా అలరారుతుందని, మనమందరం ప్రశాంతంగా జీవించగలమని, మన ధన మాన ప్రాణాలకు రక్షణ ఉంటుందని ఈ వినాయక చవితి శుభ సందర్భంగా నేను నా మనోభావాన్ని వ్యక్తపరుస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మన ఎమ్మెల్యే గారికి, పెద్దలందరికీ హృదయపూర్వకంగా జమాత్ ఇస్లామీ హింద్ తరపు నుండి, సిరాతి ముస్తకీం వెల్ఫేర్ సొసైటీ తరపు నుండి, మస్జిద్ ఇబ్రాహీం తరపు నుండి మీ అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ మనమందరం ఇలాగే కలిసిమెలిసి జీవించాలని, జీవిత మాధుర్యాన్ని ఆస్వాదించాలని ఈ సంద శుభ సందర్భంగా నేను సందేశం ఇస్తున్నాను. కారుణ్య ప్రభువైన అల్లాహ్ మన ఈ దేశాన్ని శాంతి నిలయంగా తీర్చిదిద్దాలని, మన ధన మాన ప్రాణాలకు రక్షణ కల్పించాలని మనస్ఫూర్తిగా ప్రార్థన దువా చేస్తున్నాను.
రహమాన్ రహీం నహ్మదుహు నుసల్లి అలా రసూలిహిల్ కరీం. మౌలానా గారు ఇంతకుముందు వివరంగా చెప్పారు. నేను ఒక్క మాట చెప్పదలుచుకున్నాను. ఇంతకుముందు కూడా పరిపూర్ణానంద స్వామి గారు వచ్చినప్పుడు ఒక సుదీర్ఘమైన కలయిక జరిగింది. స్వామి గారితో కూర్చున్నాము. అప్పుడు కూడా ఈ ఈ చర్చనే మేము మాట్లాడినాము. మనమందరము ఆధ్యాత్మిక ఆలోచనతో ఉన్న వాళ్ళము, దేవుని పట్ల నమ్మకం కలిగిన వాళ్ళము. ఈ యొక్క నమ్మకం నమ్మకాన్ని ఆస్తికులు అంటాము. ప్రపంచంలో నాస్తికులు ఉన్నారు, ఆస్తికులు ఉన్నారు. ఈ రెండు ఆలోచన కలిగిన వాళ్ళు ఉన్నారు. కానీ మన దేశంలో మెజారిటీ ఆస్తికులు ఉన్నారు. అంటే ఒక పెద్ద శక్తిని నమ్ముతున్నాం మేము. మనిషి మేమే పెద్ద, నేను నా దగ్గర ఉన్న పవరే పెద్దదని అనుకోవడం లేదు. ఏ ఒక్క రాజకీయ నాయకుడు కానీ, పిఎం కానీ, ప్రైమ్ మినిస్టర్ కానీ, ఎంత పెద్ద హోదాలో ఉన్నా కానీ నేను పెద్ద అని ఆ ఆలోచన పైన ఆధ్యాత్మిక ఆలోచన ఉంటుంది. నేను చిన్నవాడినే, నేను సాటి మానవుణ్ణే అని. ఈ యొక్క మానవత్వాన్ని కలిగిన వాళ్ళు మన అందరము ఒకరినొకరు అండర్స్టాండ్ చేసుకుంటూ ప్రేమైక వాతావరణంలో ఒకరొకరు బిలీఫ్స్ని రెస్పెక్ట్ చేస్తూ ప్రేమపూర్వకంగా ఉండాలి. ఈ ప్రేమనే మానవత్వాన్ని బ్రతికిస్తుంది. ద్వేషం అనేది మానవత్వాన్ని నాశనం చేస్తుంది. ఈ ప్రేమ వర్ధిల్లాలంటే అందరూ కలుస్తూ ఉండాలి. ఎమ్మెల్యే గారి ఆహ్వానం మేరకు వచ్చాము. సార్కి మేము కృతజ్ఞతలు తెలుపుతూ మనమందరం వివిధ సందర్భాల్లో ఇదే విధంగా కలుస్తూ ఉండాలని దువా చేస్తూ కూడా మేము మేమందరినీ శుభ మీ మీ అందరినీ శుభాకాంక్షలు తెలుస్తున్నాను.
కదిరి నియోజకవర్గంలో కదిరి పట్టణంలో జరిగేటువంటి గణేష్ నిమజ్జన కార్యక్రమం ఈ రోజున ఏడవ రోజున మొదలైనటువంటి సందర్భంగా ఆనవాయితీగా కదిరి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం ఆవరణలో ఉండేటువంటి వినాయకుడిని మొదటి వరుసలో మొదటి పూజ చేసి తీసుకుపోయేటువంటి కార్యక్రమంలో అందరూ కూడా బీజేపీ వాళ్ళు కావచ్చు, పెద్దలు పార్థసారథి కావచ్చు, సుబ్బరాజు సార్ కావచ్చు, అదే రకంగా ప్రత్యేకించి మొదటిసారిగా ముస్లిం మతస్థులు కూడా ఇక్కడికి వచ్చి అభినందనలు తెలపడం జరిగింది, శుభాకాంక్షలు కూడా తెలపడం జరిగింది. మంచి జరగాలని వాళ్ళు మాట్లాడడం కూడా జరిగింది. ఇది ఒక శుభ సూచకం. వచ్చే రోజుల్లో ఇంకా కొన్ని విఘ్నాలు ఉన్నాయి మామూలుగా నిమజ్జనానికి. వచ్చే సంవత్సరం ఆ నిమ ఆ విఘ్నాలు కూడా తొలగిపోతాయని చెప్పేసి నేను బలంగా నమ్ముతా ఉన్నాను. ఎందుకంటే గత వినాయక చవితి సందర్భంగా ఒక మాట ఇచ్చినాం, ఆ మాట కట్టుబడే ఈ రోజున ఊర్లో ఎక్కడ కూడా కరెంటుకు అంతరాయం లేకుండా చేసుకోగలుగుతాం. అంతే స్థాయిలో ఏదైతే కొన్ని ఇబ్బందులు ఉన్నాయో హిందూపూర్ క్రాస్ ఇక్కడ అవి కూడా వచ్చే సంవత్సరానికి పూర్తి చేసుకుంటామని చెప్పేసి ఒక దృఢ సంకల్పంతో ముందుకు పోతున్నాం. దానికి ప్రతి ఒక్కరూ సహకరించేటువంటి వాతావరణం కనపడతా ఉంది. మా వంతు అధికారంలో ఉన్నటువంటి పార్టీగా, అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీగా మా వంతు బాధ్యతగా మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తాము. వచ్చే రోజుల్లో ఏదైతే మేము ఇబ్బందులు పడ్డామో నాయకులుగా, మా పిల్లలు కానీ భవిష్యత్తులో వచ్చే నాయకులకు కానీ ఆ ఇబ్బంది ఉండకూడదు. ఈ గ్రామోత్సవం అనేది ప్రతి ఒక్కరింట పండగగా జరుపుకోవాలా, కులాలకు మతాలకు అతీతంగా జరుపుకోవాలా, ఒక సంతోషకరమైనటువంటి వాతావరణం జరుపుకోవాలా. ఆ రకమైనటువంటి భావన, ఆలోచన, ఆ సంతోషం, ఆ ఉత్సాహం, ఆ ఆ మేలు కలయిక అందరిలో ఉన్నప్పటికీ కొద్దిమంది రాజకీయ నాయకులు పదే పదే రెచ్చగొట్టేటువంటి కార్యక్రమాలు చేసినారు. అవన్నీ కూడా సమసిపోయినటువంటి సంవత్సరం ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. వచ్చే రెండు వేల ఇరవై ఆరుకు బహుశా పోలీసులు కూడా ప్రమేయం లేకుండా, నాయకులు కూడా లేకుండా ప్రజలే స్వచ్ఛందంగా ఈ కార్యక్రమము, ఈ ఉత్సాహము, సంతోష సంబరాలతో ఏమాత్రం అరవరికలు లేకుండా కలిసిమెలిసి చేసుకునేటువంటి విధంగా వాతావరణం ఉంటుందని చెప్పేసి కూడా మేము కోరుకుంటున్నాం. ఆ వినాయకుడిని ఈ రోజున ప్రార్థనలు కూడా అదే కోరుకున్నాం. మా ఊరు బాగుండాల, మా ఊరు చల్లగా ఉండాల, సకాలంలో వర్షాలు కురిసినాయి, అనేక రకమైనటువంటి ఇబ్బందులకు రైతులకు ఉన్నటువంటి ఇబ్బందులు కూడా దూరం చేస్తూ వస్తున్నాం. ఈ రోజున హంద్రీ నివాలో నీళ్లు ఇస్తున్నాం. వచ్చే రోజులో మూడు రోజులు ఇందాకే దేవుడి దగ్గరకు వస్తూనే సిఈ గారు ఫోన్ చేసినారు, తలుపుల మండలానికి నీళ్లు ఇవ్వాలని చెప్పేసి నేను పోయిన వారం ప్రెజర్ పెడితే కుప్పంకు ముప్పయో తారీఖు అయిపోతుంది, మీకు తొందరలోనే ఇస్తామన్నారు. మూడు రోజుల లోపల తలుపులకు నీళ్లు వదిలేటువంటి కార్యక్రమం కూడా మొదలు పెడతాము. ఇది ఒక శుభ సూచక, వినాయకుడి సమక్షంలోనే ఆ ఫోన్ రావడం కూడా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. వచ్చే రోజుల్లో ఈ పండగ అనేది ఏ హిందువులకు మాత్రమే పరిమితం కాదు, ప్రతి మనిషికి సంబంధించినటువంటి పండగగానే నిర్వహిస్తామని చెప్పేసి కూడా తెలియజెప్పుకుంటూ మరొకసారి యావత్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఈ పండగ సందర్భంగా ఆ వినాయకుడు మన జీవితంలో వచ్చే ప్రతి విఘ్నాన్ని తొలగించాలని చెప్పేసి, అష్టైశ్వర్యాలు ఈ ప్రాంతానికి చేకూరల్లా, పంటలు పచ్చగా ఉండల్లా, ప్రతి ఒక్కరూ కరువు కాటకాలు పడకుండా ఆరో మంచి ఆరోగ్యకరమైనటువంటి జీవితము, ఆహ్లాదకరమైనటువంటి జీవితము, సంతోషకరమైనటువంటి జీవితము, ఉన్నతమైనటువంటి జీవన ప్రమాణాలతో వాళ్ళ జీవితం ఉండే విధంగా ఆ భగవంతుడు ఆశీస్సులు ఉండాలని చెప్పేసి మరొకసారి భగవంతుని కూడా ప్రార్థిస్తూ ఈ ఈ రోజున వినాయక చవితి సందర్భంగా సహకరించినటువంటి ముస్లిం సమాజానికి, భాగస్వాములైనటువంటి ముస్లిం సమాజానికి మనస్ఫూర్తిగా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కదిరి పట్టణంలో శ్రీ గణేష నిమజ్జనోత్సవం పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ప్రారంభమై ఇప్పటికి దేదీప్యమానంగా గ్రామంలోని అందరము కలిసి మనం చేసుకుంటున్నాం. మధ్యలో ఒక చిన్న సంఘటన జరిగిన అటు హిందూ పెద్దలు, ముస్లిం పెద్దలు అందరూ కూడా కలిసి కూర్చొని ఆ సంఘటన తర్వాత ఎటువంటి అవాంఛనీయ సంఘటన కూడా లేకుండా మనము కదిరి పట్టణంలో ఈ యొక్క గణేష ఉత్సవాన్ని దేదీప్యమానంగా చేసుకుంటున్నాం. ఇక్కడ ఉండేటువంటి మత సామరస్యానికి గుర్తింపు ఏంటంటే ఇక్కడే మసీదులో ఉన్నటువంటి పెద్దలందరూ, ముతవలీసు, అలాగే ఇక్కడ ఉండేటువంటి మదర్సా కమిటీ అనేక మంది ఆ విగ్రహం, వినాయకుని యొక్క విగ్రహం వచ్చినప్పుడు ఆ భక్తాదులందరికీ కూడా నీళ్లు, జ్యూస్లు అన్నీ కూడా ఇస్తారు. అనేక చోట్ల ముస్లిం సోదరులు కూడా గణేష ఉత్సవాల్లో గణేష యొక్క విగ్రహాన్ని అక్కడ పెట్టి పూజ కూడా చేయడం జరుగుతుంది. ఇక్కడ ఖాద్రి దేవస్థానంలో కూడా మనం చూస్తే ఆఖరి రోజుల్లో సాతవలో చిన్నమ్మ కథ ఇది చూసినప్పుడు అనేక మంది ముస్లిం స్త్రీలు అక్కడికి రావడం, అక్కడ ఉండేటువంటి యొక్క స్వామిని కూడా ఆరాధించడం జరుగుతుంది. ఇటువంటి మత సామరస్యాన్ని ప్రపంచమంతా మనం కోరుకుంటున్నాం. అటువంటి దానికి ప్రతీకగా కదిరి నిలుస్తుందని మనం అందరము గర్వంగా కూడా చెప్పుకోవచ్చు. ప్రత్యేకించి ఈ యొక్క ఏర్పాట్లు ప్రతి సంవత్సరము చేస్తున్నటువంటి ఈ మదర్సా కమిటీ వారికి కానీ, ఇక్కడ ఉన్నటువంటి పెద్ద పెద్ద ముతువల్లీలకు కానీ అనేక మందికి శిరస్సు వంచి నమస్కారం చేస్తూ, ఇదే సామరస్యాన్ని ఎవరెవరైనా సరే కొంతమంది తెలియకుండా చేస్తే వాళ్ళని మన పెద్దలమే వాళ్ళని వాళ్ళకి నచ్చజెప్పి వాళ్ళు చేసేది తప్పు అని వాళ్ళకి తెలియజేసి మన యొక్క గ్రామం యొక్క విలువలు మనం పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తాం. మరొకసారి ఈ కమిటీ వాళ్లకు, మదర్సా కమిటీ వాళ్లకు, ముస్లిం సోదరులకు గణేష ఉత్సవ సమితి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.